హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం అండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే మన UT farming channel అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎక్కడ లేని వింత వింత చూపిస్తాను. మీకు ప్రతిదీ కూడా ఏ ఫార్ములా టైప్లో పని మనం చేసుకుంటే, వ్యవసాయం చేసుకుంటే ఎంత దిగుబడి వస్తుంది, ఏ టైంలో మనం చేసుకుంటే కూడా మన యొక్క రైతు అనేది ఆనందం ఉంటుందో మీకు అన్నీ చూపిస్తూ ఉంటాను. నా యొక్క ఫార్మింగ్ మరియు ఇంకా వేరే వాళ్ళ ఫార్మింగ్ కూడా మీకు చూపిస్తాను. ఏ టైంలో ఏ షెడ్యూల్ ప్రకారం మనం యూజ్ చేసుకుంటే మందులు కానీ, ఒక అడుగు మందులు కానీ, పై పిచికారి కానీ, ఏ టైంలో పంటలు వేసుకున్నా కూడా అంటే కూరగాయలు కానీ, అందరు వేరే వేరే సీజన్ పంటలు కానీ, ఎటువంటి కూడా మనకి వ్యవసాయం పరంగా చూసుకుంటే మీకు ఏది ప్రతిదీ కూడా మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. మీరు కంపల్సరీగా మనకి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కొట్టండి, వేరే వాళ్ళకు కూడా పంపించండి, డౌన్లోడ్ కూడా చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు మన టాపిక్ చూసుకుంటే మనం ఈరోజు మనం మ్యాటర్కి వెళ్తే ఫ్రెండ్స్, నేను యొక్క నా పప్పాయ ఫార్మింగ్లో నేను ఒక వాటర్ మిలాన్ అంటూ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మరియు నేను వచ్చేసి నేను అంటున్నాను, మీకు వేసుకొని నేను చెప్తే ఫోర్స్ చేయట్లేదు. ఎందుకంటే ఫ్రెండ్స్ నేను నా యొక్క ఫార్మింగ్ అంటూ నేను చేసుకుంటాను. ఎందుకంటే ఒకటే పంట కాకుండా వాణిజ్య పరంగా అంటే మనకి ఎన్నైనా అంతర పంట కూడా వేసుకోవచ్చు. వాటి పర్పస్ నేను మీకు ముందుగానే చెప్పాను. నేను ఒక పప్పాయ హోల్స్లో హోల్స్ పేపర్ని తీసుకోవడం జరిగింది. హోల్స్ పేపర్ అంటూ నేను ఎందుకంటే ఫ్రెండ్స్ నేను హోల్స్ పేపర్ ఉండడం వల్ల మనకి ఏదైనా సరే ఏది అయినా సరే కలుపు మందు మనకి పిచికారి చేసుకొని కూడా అంతర పంట కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అంతర పంట కింద ఎన్నిసార్లు మనం యూజ్ అంటే మనకి మొక్క అనేది ఈ పప్పాయ యొక్క ఫార్మింగ్ ఈ హైట్ వచ్చేదాకా మనం ఎలాంటి పంట కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఫ్రెండ్స్ మనకి తర్వాత నీడ కమ్మేసి మనకి తర్వాత అంటూ పప్పాయ అనేది మొక్కలు వేరే పంట రావాలి ఫ్రెండ్స్. మనకి ఏదైనా సరే మనకి ఒక 3 to 4 months యువతలనే మనకి ఏదైనా సరే అంతర పంట కింద మనం యూజ్ చేసుకో ఫ్రెండ్స్. ఇప్పుడు మన టాపిక్లో డిస్కషన్ అయితే ఫ్రెండ్స్ మనకి నేను ఒక పప్పాయలో వాటర్ మిలాన్ అంటూ వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ రోజు నేను ఒక కూలి వాళ్ళని తీసుకొచ్చి అయితే వాటర్ మిలాన్ వేస్తున్నాను. నేను ఒక నలుగురు వాళ్ళని కూలి వాళ్ళు తీసుకొచ్చి one by step by step schedule ప్రకారం ఫ్రెండ్స్ మనకి ఎకరం, మళ్ళీ నెక్స్ట్ ఇంకో ఎకరం, నెక్స్ట్ ఇంకో ఎకరం, 3 ఎకర్స్ అయితే వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకైతే ఎటువంటి సీడ్స్ తీసుకున్నాను ఆ యొక్క సీడ్స్ గురించి మాట్లాడుకుందాము. వాటర్ మిలాన్ వేసుకోవడం మనకి లాభమా నష్టమా వీటి గురించి కూడా మనం మాట్లాడుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఫస్ట్ అయితే సీడ్ గురించి నేను చూపిస్తాను. సీడ్స్ పర్పస్ చూస్తున్నా కదా, నవ్ న్యూ సీడ్స్ వాళ్ళది, నవ్ న్యూ సీడ్స్ వాళ్ళది మనకి కృష్ణ కంపెనీ వాళ్ళది వాటర్ మిలాన్ వేస్తున్నాను. ప్రజెంట్ బ్లాక్ కాకుండా వైట్ మిలాన్లో వేస్తున్నాను నేను. ఎందుకంటే వైట్ మిలాన్ వచ్చేసి మనకి 10 to 15 kgs దాకా రావడం జరుగుతుంది. ఒక మనకి ఒక సైజ్ అంటూ అధికంగా బరువు అని పెంచుతూ ఉంటుంది. ఆ యొక్క బరువు శాతంలో మనకి నెంబర్ 1 ఈ సీడ్స్ అని చెప్పేసి మనకి ఒక వాళ్ళు కంపెనీ వాళ్ళు చెప్పడంతో ఆ యొక్క వాళ్ళు చూపించడంతోనే మనం యొక్క వేస్తున్నాం మనం. ఎందుకంటే అది ఒక అన్ని చూడడం జరిగింది. మనము చూసినా కానీ రిజల్ట్ అని చూడడం వల్ల మనం వేస్తున్నాం ఫ్రెండ్స్. మనకి ఈ యొక్క సీడ్స్ వల్ల వేస్తున్నాను. ఈ యొక్క సీడ్స్ అనేది ఎకరానికి వచ్చేసి మనకి 6 ప్యాకెట్లు ఖచ్చితంగా పడుతుంది. 6 నుంచి 5, 5 నుంచి 6 అయితే పట్టడం జరుగుతుంది మనకి ఎకరానికి వచ్చేసి. నాకైతే 6 ప్యాకెట్లు నేను తీసుకోవడం జరిగింది. 6 ప్యాకెట్లు వేస్తున్నారు మనకి కూలీలు అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్ అండి. ఇది ఏ టైప్లో వేసుకోవాలి మనం, ఒక వాటర్ మనం ఏ షెడ్యూల్ ప్రకారం వేసుకోవాలి, ఎంత మినిమం ఎంత గ్యాప్లో వేసుకోవాలి, ఏ వారి యొక్క గురించి మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు బొప్పాయి ఒక బోధే అనుకో ఫ్రెండ్స్, మనకి మినిమం ఈ బొప్పాయి అని కాకుండా వేరేగా వేసుకుంటే మనం ఒక చెట్టుకి 7 to 8 feets అయితే ఉండాలి పప్పాయ యొక్క. మనకి ఇది ఫీట్, ఇది ఒక 3 ఫీట్స్ కాబట్టి 3 to 4 feets కాబట్టి మనకి ఈ యొక్క బోధలేని వేస్తే మళ్ళీ ఇంకో బోధ ఆపేసి ఇంకో బోధలు వేయడం జరుగుతుంది.
అంటే మినిమం మీరు అదే ఫీట్లో వస్తున్నాను, 7 to 8 ఫీట్స్లో వస్తున్నాను. ఈ యొక్క బోధ ఈ యొక్క బోధలో వేస్తున్నాను. ఈ యొక్క మధ్యలో యొక్క బోధని ఆపడం జరుగుతుంది. ఇలా వేసుకోవడం మనకి అధిక బరువు మరియు అధిక యొక్క పంట కూడా తీసుకోవచ్చు. దగ్గర దగ్గర వేయడం వల్ల మనకి ఈ యొక్క పప్పాయ యొక్క పంటకి మనకి నష్టం అంటూ జరుగుతూ ఉంటుంది. కాబట్టి పప్పాయికి ఎటువంటి నష్టం లేకుండా మనకి దూరం దూరం గ్యాప్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్ తక్కువ గింజలు పట్టినా ఏం కాదు, మనకి ఎక్కువ గ్యాప్ అయితే తీసుకోవాలి ఖచ్చితంగా ఫ్రెండ్స్. మనకి ఇంకా చెప్పుకోవాలంటే ఫ్రెండ్స్ మనకి బొప్పాయిలో ఇలాగే వేసుకోవాలి. మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా హోల్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ మన మొక్క దగ్గర ఎటువంటి మొక్క దగ్గర కూడా వేయకూడదు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ యొక్క పప్పాయ యొక్క చెట్టు నేను వేస్తున్నారు వాళ్ళు 3 డేస్ కింద వేసారు మనకి ఒక బొప్పాయి యొక్క పుచ్చకాయ వాటర్ మిలన్ యొక్క చెట్లు. అవి వేయడం వల్ల ఇప్పుడు మనకి ఒకటే తడి మీదనే మనకి మొక్క అయితే రావడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ ఒక చెట్టు, ఇక్కడ ఒక చెట్టు వేసాను, మళ్ళీ ఇక్కడ ఒక చెట్టు, ఇక్కడ ఒక చెట్టు వేసాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఖచ్చితంగా మూడే వేసుకోవాలి, ఖచ్చితంగా ఎక్కువైతే వేయకూడదు. ఇక్కడ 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 మ్యాక్సిమం ఇక్కడ వేయడం వల్ల మనకి ఒక బొప్పాయి యొక్క కాండానికి ఎటువంటి మనకి ప్రమాదం అంటూ జరగదు. మనకి దిగుబడి కూడా మనకి అధికంగా దిగుబడి అనేది వస్తుంది. మనకి ఎటువంటి చెట్టుకు మనకి పప్పాయి యొక్క బలాన్ని ఎటువంటి పోకుండా మనకి మెయిన్గా రూట్స్ డెవలప్ అయిపోతుంది. రూట్స్ ఇక్కడ దాకా ఉన్నా కూడా మనకి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వాటర్ మెలన్ రూట్స్ ఉంటుంది కాబట్టి మనకి నో ప్రాబ్లం ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు వాటర్ మెలన్కి వచ్చేసి మనకి ఎలాంటి వాడుకోవాలి మందులు పిచ్చికా అంటే మనకి ఫ్రెండ్స్ మనకి వాటర్ మెలన్కి వచ్చేసి ఎక్కువగా మందులు స్ప్రే చేయకూడదు. మనకి చేయకపోయినా ఏం కాదు. ఎందుకంటే మనకి బొప్పాయికి ఎలా మనం డ్రించింగ్ ఇస్తామో అంటే బొప్పాయికి మనం ఎటువంటి మందులు ఇస్తామో ఆ యొక్క మందులే మనకి వాటర్ మెలన్కి వెళ్ళడం జరుగుతుంది. మనకి ప్రత్యేకంగా అయితే వాటర్ మెలన్కి మందులు అంటే మనకి ఎటువంటి ఇవ్వడం అవసరం లేదు. మనకి వాటర్ మెలన్కి మందులు ఎటువంటి ఇస్తామో మనకి డ్రిప్ సిస్టమ్ మందులు అయ్యే వాటికే సరిపోతా ఉంటాయి. మనకి బోరాను 3045 52 13045 అన్ని 5234 అన్ని ఇస్తాము కాబట్టి మనకి ఎన్పికే అన్ని మందులు డ్రించింగ్ పర్పస్ వాటర్ కలిసే మందులు అన్ని ఇస్తాం కాబట్టి మనకి అటువంటి మందులు మనకి వాటర్ మెలన్కి కలిసిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రత్యేకంగా అయితే మందులు అంటే అవసరం లేదు మనకి. దాని పర్పస్ నేనైతే వాటర్ మెలన్ వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకి ఒకటే పంట కాకుండా అంతర పంట కింద మనకి అమౌంట్ కోసం అంటే ప్రతి రైతు కూడా మనకి సంతోషం ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మనకి ఈ సీజన్లో వేసుకుంటే ఫ్రెండ్స్ మనకి ఎక్కడ ఎవరు వేసుకోరు కాబట్టి మనకి ఒక పంట సపరేట్గా పుచ్చగా కాకుండా ఇక బొప్పాయిల పంటలో కాబట్టి అంతర పంట కింద కాబట్టి మనకి ఎటువంటి మనకి నష్టం లేకుండా అలాగే దిగుబడి మనం పెంచుకోవచ్చు. మనకి వచ్చిన సుమారు కూడా డబ్బులు కూడా మంచి బెటర్గా ఉన్న రైతులందరికీ ఫ్రెండ్స్. మనకి మీరు కూడా ఫ్రెండ్స్ ఎవరైనా సరే బొప్పాయి వేసుకొని ఉంటే నా యొక్క వంతు వచ్చేసి ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా బొప్పాయి వేసి ఉంటే మీరు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. వాటర్ మెలన్ ఈ యొక్క సీడ్ అని కాకుండా మీకు నచ్చిన సీడ్ కూడా వేసుకోవచ్చు. మీరు ఎటువంటి సీడ్ అయినా వేసుకొని మరి ఇంకా నేను ఒక 4 ఎకర్స్ దాకా నేనైతే వేయడం జరుగుతుంది షెడ్యూల్ ప్రకారము. ఈ ఒక 10 డేస్ కింద ఒక వేసాను నేను ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో 10 డేస్ తర్వాత ఇంకో ఎకరా వేస్తాను. అలా అలా షెడ్యూల్ ప్రకారం నేను వేస్తూ ఉంటాను. కాబట్టి మీరు కూడా ఎవరైనా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరైనా పప్పాయి ఉంటే అందులో ఏ సైజులో వేసుకోవాలి, ఎటువంటి సైజులో అంటే ఫ్రెండ్స్ మన చిన్న ఇంకో లాజిక్ మీరు మర్చిపోయారు. బొప్పాయి ఈ స్టేజ్ ఉన్నప్పుడే వేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్ మనకి రైతులు మీరు గమనించండి, ఫస్ట్ మనకి చిన్న దశ పప్పాయి ఉన్నప్పుడు వేస్తే మనకి ఆ యొక్క వాటర్ మెలన్ యొక్క వేరు వచ్చేసి మనకి చుట్టూ చుట్టుకోవడం జరుగుతుంది. మనకి యొక్క వేరు కాండం చుట్టుకోవడం జరుగుతుంది. దానివల్ల మనకి ప్రభావం పప్పాయి మీద పడుతుంది. కాబట్టి మెయిన్ చిన్న దశ అప్పుడు వేయకండి మీరు. మినిమం మ్యాక్సిమం మనకి పూత దశ కాయ దశ వచ్చే మినిమం కాండం యొక్క పెరిగే దశ టైంకి అంటే ఈ సైజ్కు ఉన్నప్పుడే మీరు వేసుకోవడం జరుగుతుంది. ఈ టైంలో వేసుకోవడం మనకి ఎటువంటి ప్రభావం కూడా నష్టం జరగదు మనకి ఫ్రెండ్స్. మరియు మీరు అన్ని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. నేను అన్ని తెలిసే చేస్తున్న పనులు, నేను చేసే పనులు కూడా మీకు నచ్చితే మీరు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు తప్పనిసరిగా వీడియో అయితే అందరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే ఫ్రెండ్స్, మీరు చూసిన ఎవరైనా బొప్పాయి ఏమైనా వేసి ఉంటే నాకు కామెంట్ చేయండి friends. Okay friends, bye friends.